హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మనం టేస్టీ టేస్టీగా ఫైవ్ మినిట్స్లో కట్టు పొంగల్ని ఇలాగ కొత్త వేలో ఎలా రెడీ చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టేసుకుని అది వేడెక్కాక అందులో కొంచెం గీ మరియు ఆయిల్ అయితే వేసి వేడి చేసుకోవాలి. వేడి అయిన తర్వాత నెక్స్ట్ మనం తాలింపు దినుసులు అయితే వేసుకుని వేగించుకోవాలి. పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, అల్లం, ఇంకా కరివేపాకు అవన్నీ బాగా వేగాక మూడు పచ్చిమిరపకాయలు చిన్న చిన్నగా కోసుకుని ముక్కలు అవి తాలింపులో అయితే వేసేయాలి. ఇవన్నీ కూడా గోల్డెన్ కలర్లో వచ్చేదాకా అయితే వేగించాలి. దీనికి కొలత వచ్చేసి ఒక గ్లాస్కి మూడు గ్లాసుల వాటర్ అయితే పడతాయి. లేదంటే ఇంకా మనం కొంచెం ముద్దగా చేసుకోవాలంటే నాలుగు గ్లాసులు వాటర్ అయినా పోసుకోవచ్చు. పొడి పొడిగా రావాలంటే మూడు గ్లాసులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇవన్నీ కూడా అడుగంటకుండా అటు ఇటు తిప్పుతూ ద్వారగా అయితే వేగించుకోవాలి. ఇవన్నీ వేగించిన తర్వాత ఇక్కడ నేను ఒక గ్లాస్కి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే పోసుకుంటున్నాను. మూడు గ్లాసులు వాటర్ కూడా పోసేద్దాం. కొద్దిగా ముద్దగా కావాలంటే ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయినా తీసుకోవచ్చు. దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పెసరపప్పు. ఒక గ్లాస్ బియ్యంలో కొద్దిగా ఎల్తుగా పోసుకుని ఒక గుప్పుడు పెసరపప్పును అయితే యాడ్ చేయాలి. రెండు కలిసి ఒక గ్లాస్ కింద అయితే లెక్క రావాలి మనకి. అవన్నీ కూడా బౌల్లోకి తీసుకుని మనం కడిగి అయితే ఎసరు కాగేలోపు పక్కన పెట్టేసుకుందాం. ఈ ఎసట్లోనే కొద్దిగా సాల్టు తగినంత మరియు మిరియాలు బాగా మెత్తగా దంచి అయితే ఈ ఎసట్లోనే వేసుకోవాలి. కారం ఎక్కువగా తిన్న వాళ్ళైతే కొద్దిగా మిరియాలు ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది స్పైసీగా. కొంచెం కారం తక్కువగా కావాలనుకునే వాళ్ళు కొద్దిగా మిరియాలు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఫస్ట్లోనే జీడిపప్పుని ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. ఈ కట్టు పొంగల్లోకి కాంబినేషన్ వచ్చేసి సాంబార్ కానీ చట్నీ కానీ బాగుంటుంది. ఈ మిరియాలు వేసేటప్పుడు కొద్దిగా పచ్చిమిరపకాయలు తగ్గించి అయితే వేసుకోవాలి. రెండు స్పైసీనెస్ అయితే మనకి ఎక్కువైపోతుంది. కొద్దిగా మొత్తం కలిసేలాగైతే మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ వాటర్ అయితే బాయిల్ అయ్యాక ఇలా మరుగుతున్నప్పుడే మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పు బియ్యం కలిపిన మిశ్రమాన్ని ఇందులో అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. నెక్స్ట్ అయితే మూత పెట్టేసుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి అటు ఇటు మనం కలుపుతూ ఉండాలి. ఈ మిశ్రమం అనేది దగ్గరికి వచ్చిన తర్వాత మనం కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అంతేనండి, సిమ్లో పెట్టి మగ్గిస్తే మనకి రెడీ అయిపోతుంది.
కట్టుపొంగలి
వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.